ఇప్పుడు పిల్లల్లో మనం ఎక్కువగా చూసేది ఏదైనా ఉందంటే అది ఐసైట్. అలా రాకుండా ఉండడం కోసం క్యారెట్ బాగా హెల్ప్ అవుతుంది. ఈ క్యారెట్లో బీటా కెరటిన్, విటమిన్ ఏ చాలా మంచిగా ఉంటాయి. ఇవి ఐసైట్ని రాకుండా మెయింటైన్ చేస్తాయి, ఐస్ కూడా డ్రై అవ్వకుండా చేస్తాయి. ఈ క్యారెట్ని ఎలా యూజ్ చేయాలో చూద్దాము. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని నెయ్యి వేసుకొని క్యారెట్ని ఇలా రౌండ్గా కట్ చేసుకొని వేయించుకోవాలి. దాంట్లోనే డ్రై ఫ్రూట్స్ కూడా మీ దగ్గర ఉంటే వాల్నట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పాలు, యాలకులు, షుగరు వేసుకునేసి నీట్గా ఉడికించుకోవాలి. ఒక రెండు విజిల్లకి మంచిగా ఉడికిపోతుంది. ఇలా అంతా బాగా ఉడికిన దాన్ని చల్లార్చుకోవాలి. ఇలా రెండు విజిల్లకి చూస్తే ఇలా ఉడికిపోయి ఉంటుంది. పాలు ఇరిగినా కూడా ఏమీ కాదు, చాలా టేస్టీగా స్మూత్గా ఉంటుంది. చల్లారిన మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని నీట్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. అవసరమైతే కొన్ని మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కాగిన మిల్క్లో ఈ పేస్ట్ అంతా కొంచెం కొంచెంగా వేసుకునేసి నీట్గా కలుపుకోవాలి. ఇది ఉండలు కట్టకుండా ఉండాలంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ కానీ బెల్లం కానీ వేసుకొని మంచిగా కాగనివ్వాలి. అంతే, మన హెల్దీ డ్రింక్ రెడీ అయిపోతుంది క్యారెట్తో. పిల్లలకి ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. Thank you for watching.